కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold nine four seven seven eight nine four seven seven eight.
నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే, నా పేరు అన్నాకిలి. అన్నాకిలి.
అన్నాకిల్లి. కొత్త భలే ఉంది, కొత్తగా ఉంది పేరు. సో ఎన్నాళ్ళు బట్టి ఉంటున్నారు మీరు తిరుపతిలో?
ఏమన్నా ముప్పై సంవత్సరాలు అడగలుగుతారు.
ముప్పై సంవత్సరాలు బట్టి ఆటో తోలుతున్నారు. మరి ఈసారి తిరుపతిలో ఎవరు గెలుస్తారు?
ఈసారి జనసేనకి ఒక ఛాన్స్ ఇవ్వాలి.
ఇది చూడండి. ఎందుకని?
ఇప్పుడు వైఎస్ఆర్ ఛాన్స్ ఇచ్చినారు, ప్రజారాజ్యం ఛాన్స్ ఇచ్చినారు చిరంజీవికి, ఇప్పుడు వైఎస్ఆర్ ఛాన్స్ ఇచ్చినారు ఫ్యాన్కి, ఈయనకి జ జనసేనకు ఛాన్స్ ఇవ్వమని కోరుకుంటాం.
ఇస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారా?
ఎక్స్ట్రా బాగుందా, ప్రభుత్వం మారుతుంది కదా, ఏమైనా పనులు గిన్నెలు చేసి
సో కూటమి ప్రభుత్వం టీడీపీ, జనసేన, బీజేపీ ఈసారి మారద్దు అనుకుంటున్నారు ఈసారి.
మారుతుంది.
ఇప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి గారి మీద లోకల్గా చాలా అవినీతి ఆరోపణలు ఉన్నాయి, నిజమేనంటారు అది?
అదే మనకు తెలుదు, ఆయనకి ఒక ఛాన్స్ అని చెప్పి చేస్తాను, పెద్దగా చేయరు.
సో ఈ ప్రభుత్వంలో మీకు పరిపాలన ఎలా అనిపిస్తుంది? వైసీపీ ప్రభుత్వంలో
ఈ ప్రభుత్వం అంతగా ఏమనిపించింది
ఏం నచ్చలేదా మీకు?
నచ్చలేదు.
ఏం నచ్చలేదు?
ఏం పనులు ఏమైనా సర్వీస్ చేశారు నచ్చలేదు,
ఆటో వాళ్ళకి పదివేలు ఇస్తున్నారు కదా,
మాకు రాలేదు, నాకు రాలేదు.
మీకు రాలేదా? అంటే ఎవరికి ఇస్తున్నారు? ఏం అర్హత చూసిస్తున్నారు?
అది ఇస్తా అని చెప్పారు, మాకు రాలేదు. నేను రెండు సార్లు అప్లై చేసిన, వెనక్కి వచ్చేసింది. కరెంట్ బిల్ అది ఇది పాలిటీ వచ్చేసింది, దాన్ని నేను పట్టించుకో వదిలేసిన, దాని గురించి ఏం పట్టించు.
అంటే అందరికీ రావట్లా,
అందరూ రావట్లేదు, కొంతమందికి వస్తాను, కొంతమంది రావట్లేదు.
కొంతమంది రావట్లేదు.
కరెంట్ బిల్ సరిలేదు, అది సరిలేదు, ఇది సరిలేదు అని వెనక్కి వచ్చేస్తా ఉంది.
ఏదో వంకన.
ఏదో ఒక వెనక్కి దిగి వచ్చేస్తుంది, రివర్స్ వచ్చేస్తా ఉంది. కాగితాలు గీతాలు అప్లై చేస్తారు, వెనక్కి వచ్చేస్తారు.
ఓకే. ఈ ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో టీటీడీ దర్శనాలు ఎలా ఉన్నాయి? తిరుపతి దర్శనాలు
టీటీ ఇప్పుడు టైమింగ్ లేదు. అప్పుడు టీ టీడీపీ దర్శనం బాగుంది, టీడీపీలో ఆయన ప్రభుత్వం బాగుంది.
హయాంలో టీడీపీలో
ట్వంటీ ఫైవ్ టోకన్ వస్తా వచ్చిన వాళ్ళు పోతా ఉన్నారు. ఈ టీడీపీలో ఏం లేదు, ఎంత జనాలు ఆపి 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 ఇప్పుడు టికెట్లు ఇది చేస్తున్నారు. పైన దర్శనం ఆ రేట్లు పెరిగింది అంతా, ఇప్పుడు టైమింగ్ అంతా ఇది చేస్తున్నారు.
టికెట్ రేట్లు కూడా పెరిగినాయా?
ఆయన ప్రభుత్వం బాగుంది, నాయుడు ప్రభుత్వం.
ఈ ప్రభుత్వంలో దర్శనాల పరంగా సమస్యలు ఉన్నాయి బాగా.
సమస్యలు ఉంది,
మీకేమైనా ఉన్నాయి ఆటో వాళ్ళకి సమస్యలు ఈ ప్రభుత్వంలో?
ఉంది ఆటో సమస్య ఉంది,
ఓకే.
అన్ని రేట్లే. ఏం చేసేది, తగ్గించేది అన్ని రేట్లే, కరెంటు బిల్లు మొత్తం రేట్లే.
సో మీరు జనసేనకు ఓటేద్దామని ఫిక్స్ అయ్యారు.
ఫిక్స్ అయ్యాను. ఆయన ఒక ఛాన్స్ ఇవ్వాలి, పవన్ కళ్యాణ్ ఒక ఛాన్స్ ఇవ్వాలి.
ఓకే ఓకే. సో ఆయన కూడా ఏం చేస్తారని తెలుస్తుంది.
తెలుస్తాయి కదా. ఇప్పుడు ఇప్పుడు వైఎస్ఆర్ ఆయన ప్రభుత్వం ఇచ్చినాము, ఆయనకి ప్రజారాజ్యం చిరంజీవి గారు ప్రభుత్వం ఛాన్స్ ఇచ్చినాము, వైసీపీకి ప్రభుత్వం ఛాన్స్ ఇచ్చినాము, ఈయన మూడో వర్గం కదా, ఇప్పుడు ఈయనకు ఒక ఛాన్స్ ఇవ్వాలి కదా. ఎలా ఉంది ప్రభుత్వం ముందటికి ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు చాలా మంది భక్తులు మీ ఆటోలో తిరుగుతూ ఉంటారు, రకరకాల ప్లేసెస్ నుంచి వస్తుంటారు.
అవును,
సో వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు? ఆంధ్రాలో ఈసారి ప్రభుత్వం మారుతుందా అని అనుకుంటున్నారా, లేకపోతే ఏం మాట్లాడుకుంటున్నారు?
ఏం మా మామూలు మాట్లాడుకుంటారు, ప్రభుత్వం ఎట్లా ఉంది ఏమి ఏం కోరి అంతే, ఇంకేం లేదు. ఎవరు వస్తారు ఎవరు వస్తారు
సో మీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా అధికారం మారుద్దని అనుకుంటున్నారు ఈసారి ఆంధ్రాలో?
మారుతుంది.
మా
సో తిరుప తిరుపతిలో అయితే జనసేన పక్కా అంటున్నారు.
పక్క.
Thank you thank you అన్న.
Okay sir.
నమస్తే బాబాయ్, మీ పేరు?
నమస్తే, చెప్పండి. నా పేరు ఎస్ రఫీ.
ఎన్నాళ్ళు బట్టి ఉంటున్నారు తిరుపతిలో?
పుట్టింది పెరిగింది కానీ లోకల్.
లోకల్. మరి ఈసారి తిరుపతిలో ఎవరు గెలుస్తారు?
తిరుపతి అయితే ఈసారి చంద్రబాబు నాయుడు రావచ్చు అనుకుంటున్నాను.
ఎందుకన్నా?
ఎందుకంటే ఇప్పుడు పరిపాలన చూసినాము, ఏం బాగలేదు పెద్దగా.
ఏం నచ్చలేదు మీకు? రోడ్లు, రేట్లు,
రోడ్లు రేట్లు అనేది కామన్, అది ఎవరు వచ్చినా వేస్తారు, వీళ్ళనేది కాదు వాళ్ళనేది కాదు.
మందు,
మందు పరంగా అయితే మందు బాబాలు అయితే ఒకరు కూడా వేయరు, ఫుల్ యాంటీ. ఓకేనా?
ఇంకేముంది నెగిటివ్ ప్రభుత్వంలో?
నెగిటివ్ అంటే ఆల్మోస్ట్ అన్ని నెగిటివ్నే, ఏం షేడ్స్ ఏం లేవు.
ఇప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి గారి మీద అవినీతి ఆరోపణలు ఉన్నాయి, నిజమేనది?
అది అంతవరకు అయితే మనకు తెలియదండి, ఉండొచ్చు, మేబీ ఉండకపోవచ్చు.
తెలియదు. ఇప్పుడు మీ ఆటోలో చాలా మంది భక్తులు ఎక్కుతుంటారు కదా, ఆ భక్తుల యొక్క అభిప్రాయం ఏంటి?
అవును,
ఏం మాట్లాడుకున్నారు ఈసారి ఆంధ్రాలో ఎవరు గెలుస్తారని?
జనరల్గా వచ్చిన ప్రతి ప్రతి ఊరి నుంచి వస్తారు. ఇప్పుడు మన విజయవాడ ఎత్తుకోండి, నా పులివెందుల ఎత్తుకోండి, ఇట్లా హైదరాబాద్ ఎత్తుకోండి, లేదంటే ఇట్లా మన నార్త్ సైడ్ కానీ ఏ సైడ్ నుంచి అందరూ వస్తూ ఉంటారు. సో వాళ్ళ ఒపీనియన్ కూడా చెప్తున్నారు మనకి, మా ఒపీనియన్ అడుగుతున్నారు, వాళ్ళ ఒపీనియన్ మనకు చెప్తున్నారు.
ఏమంటున్నారు వాళ్ళు?
ఇప్పుడైతే నెక్స్ట్ రాడు జగన్ అయితే రాడు అని వాళ్ళ ఊళ్ళో నుంచి మనకి స్టేట్మెంట్ ఇస్తున్నారు. సో మనం కూడా అదే విధంగా ఇస్తాం.
ఓకే, సో జనసేన టీడీపీ ఇప్పుడు కూటమి అభ్యర్థి గెలుస్తారు.
అంతే, అవకాశాలు అయితే ఉన్నాయి, చాలా గట్టిగా ఉన్నాయి.
ఓకే, అవకాశాలు అయితే చాలా గట్టిగా ఉన్నాయి. అంటే వైసీపీ ప్రభుత్వంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో దర్శనాలు ఎలా ఉన్నాయి?
ఇప్పుడైతే ప్రస్తుతానికి అంటే చైర్మన్ ఇప్పుడు ఈయన భూమన కరుణాకర్ ఎక్కిన కాదు, దాని ముందు కూడా క్రౌడ్ పెద్దగా రాలేదు. ఎందుకంటే ఇక్కడ క్రౌడ్ లేనప్పుడే టీవీల్లో ఛానల్స్లో క్రౌడ్ ఎక్కువగా ఉంది, మీరు రాబాకండి అనే రాంగ్ స్టేట్మెంట్ ఇవ్వడము, దానివల్ల అది ఫర్దర్గా అయితే మేము చాలా ఇబ్బంది పడినాం. ఇప్పుడు అది పోయిందనుకుంటే మళ్ళీ ఇది సమ్మర్ స్టార్ట్ అయింది, రాకపోకలు తగ్గిపోయినాయి, ఇంకా పిల్లలు ఇంకా ఎగ్జామ్స్ ఇదంతా క్లియర్ అవుతే కానీ మేబీ మళ్ళీ క్రౌడ్ పెరగచ్చు.
రౌడీజం కూడా ఉంది లోకల్గా అంటున్నారు, అది నిజమేనా?
రౌడీజం అది ఎప్పటి నుంచో ఉండాలి, అది ఇప్పుడు అనేది కాదులేండి, ఎప్పటి నుంచో ఉంది అది.
అంటే భక్తులకి ఎటువంటి సమస్యలు ఉన్నాయి దర్శనాల పరంగా?
దర్శన పరంగా అంటే ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ కొత్తగా వదిలినాడు కదా మూడు వందల రూపాయలు ఆన్లైన్, అది కొద్దిగా ఫ్రీ అయింది. అది లేనప్పుడైతే చాలా ఇబ్బంది పడేవారు.
ఈ ప్రభుత్వంలో మీకు ఆటో వాళ్ళకి వీళ్ళందరికీ ఏమైనా సమస్యలు ఉన్నాయా?
ఆటో వాళ్ళకంటే ఇప్పుడు అదే ఇప్పుడు పదివేల రూపాయలు ఇస్తున్నాడు జగన్ అన్న, అది అందరికి ఇవ్వట్లేదు. ఒక వంద మందిలో ఒక అరవై మందికి యాభై మందికి వస్తుంది, మిగతా గల్లంతు. ఇది పోంగా ఎప్పుడైనా ఇప్పుడు ఫోటోలు తీస్తున్నారు,
ఫోటోలు.
పోలీస్ అధికారం అధికారం ఫోటోలు తీస్తున్నారు. అప్పుడైతే ఆపి బండి ఆపి డాక్యుమెంట్స్ అడుగుతారు, లైసెన్స్ అడుగుతారు, లేదా ఓవర్లోడ్ అని మన ముందు రాస్తా అంటే మన ఏదో కాళ్ళ వీళ్ళ రిక్వెస్ట్ చేసుకొని పది రూపాయలు అనేది ఒక ఐదు రూపాయలు ఇచ్చేసి రాపించుకొని వెళ్తా ఉన్నాం. ఇప్పుడు అట్లేం లేదు, మనకు తెలియకుండా మూడో గంట కూడా తెలియకుండా కొత్త కొత్త రన్నింగ్లో ఫోటో కొట్టేస్తున్నాడు, పెట్టేస్తున్నాడు.
చలాను.
చాలా ఇబ్బంది అయితే.
ఎవరు
మీ వరకు మీరు ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు ఈసారి?
నేనైతే పవన్ కళ్యాణ్,
జనసేన.
జనసేన.
ఓకే, సో జనసేన అభ్యర్థి నిలబడ్డారు. సో ఆయనే ఈసారి అదే టీడీపీ జనసేన బీజేపీ కూటమి అభ్యర్థి.
కుటుంబ అభ్యర్థి అది ఎవరు నిలబడి వేస్తాం.
సో ఈసారి వేస్తారు. సో ఈసారి తిరుపతిలో అధికారం పక్కా మారుతుంది అనుకుంటున్నారు.
ఇక్కడే కాదన్నా,
రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మారుతుందా?
ఎందుకంటే దాదాపు ఒక లక్ష మంది నుంచి ఒక ఒకటిన్నర లక్ష మంది వస్తారు బయట నుంచి. బయట నుంచి అంటే మన ఏపీ వాళ్ళే, బయట తెలంగాణ స్టేటు కర్ణాటక అది వదిలేసేయండి, మన ఏపీ వాళ్ళే వస్తున్నారు కదా, వాళ్ళందరి నోట్ల నుంచి ఇదే మాట వస్తుంది. ఎవరిని కలబెట్టినా ఇదే స్టేట్మెంట్.
ఈసారి అధికారం మారుతుందని. Okay, thank you thank you అన్న.
ఓకే, పర్లేదు.
నమస్తే బ్రో, నీ పేరు?
నమస్తే అన్న. తేజానా, నా తిరుపతి.
తిరుపతి లోకలేనా? ఎప్పటి నుంచి తోలుతున్నావు ఆటో?
నెల నుంచి వెళ్తాను.
నెల రోజుల నుంచి తోలుతున్నావు.
నెల
మరి తిరుపతిలో ఈసారి ప్రభుత్వం మారుతుందా మారదా?
మారుతుందన్న.
ఎవరు గెలుస్తారు?
జనసేన గెలుస్తుంది.
ఎందుకని?
అదొక నమ్మకం అన్న.
జనసేనకు ఒక అవకాశం ఇద్దాం అనుకుంటున్నావా?
ఒకసారి ఇస్తాను.
ఫస్ట్ ఓటు అనేది నీ ఫస్ట్ ఓటు, మరి ఎవరికి వేస్తావు?
అవునా, ఫస్ట్ ఓటునా జనసేనకి వేస్తాను.
జనసేనకి వేస్తావా? సో ఇక్కడ ఇప్పుడు లోకల్గా భూమన కరుణాకర్ రెడ్డి తెలుసా?
తెలుసునా?
ఆయన మీద చాలా అవినీతి ఆరోపణలు ఉన్నాయి, నిజమేనా అది?
అవును అవును, మనకైతే తెలియదు, ఉన్నాయనేసి న్యూస్లో ఒకటి చూసాము.
అందుకే ఆయన కొడుకుని నించోబెడుతున్నారు ఈసారి అని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు అందరూ, నిజమేనా?
ఏమో తెలియదు అన్న, మనకి తెలియదు.
వైసీపీ జనసేన అయితే గెలుస్తుంది అనుకుంటున్నావా?
జనసేన అయితే ఖచ్చితంగా గెలుస్తుంది.
ఇప్పుడు మీ ఆటోలో చాలా మంది భక్తులు ఎక్కుతుంటారు కదా, వాళ్ళందరూ ఏం మాట్లాడుకుంటున్నారు?
అవును,
స్టేట్ వైడ్గా ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు? అలాగే తిరుపతిలో ఎవరు వస్తారు అనుకుంటున్నారు? ఏం మాట్లాడుకుంటున్నారు?
నాకు తెలిసి నైంటీ పర్సెంట్ జనసేననే వస్తుంది అనుకుంటాను.
మొత్తం రాష్ట్ర ఏపీ వైడ్గా కూటమి టీడీపీ జనసేన కలిసి ఉంది కదా,
నైంటీ పర్సెంట్ అవునా, జన టీడీపీ జనసేన బీజేపీ అన్నీ కలిసినాయి కాబట్టి ఈసారి ఖచ్చితంగా జనసేన, ఖచ్చితంగా జనసేన గెలుస్తుంది.
స్టేట్ వైడ్ ఈసారి అవే గెలుస్తాయా? ఓకే, సో దర్శనాలు ఎలా ఉన్నాయి ఇప్పుడు వైసీపీ ప్రభుత్వంలో? ఈ నాలుగు సంవత్సరాలు కూడా భక్తులకి దర్శనాలు ఇబ్బందులు ఉన్నాయా? సమస్యలు ఏమైనా ఉన్నాయా?
ఇబ్బందులు అంటే చాలా ఉన్నాయన్న.
ఏ కొన్ని చెప్పు ఉదాహరణకి.
ట్రాఫిక్ ఎక్కువైపోతుంది, పొల్యూషన్ ఎక్కువైపోతుంది, అదే కాకుండా ఈ మధ్య రౌడీజం ఎక్కువైపోతుంది.
రౌడీజం ఎందుకని? ఏ పరంగా?
నార్మల్ చాలా పరంగా ఒకటని కాదు.
మీకు ఆటో పరంగా ఏమైనా ఇబ్బందులు పెడుతున్నారా?
మాకు ఆటో పరంగా అయితే ఏం లేదు. నార్మల్ గొడవలు కానీ గొడవలు అవి ఎక్కువ.
అంటే ఏ రకంగా మరి రౌడీజం? బాగా ఎక్కువ, ఇదివరకు అలా ఉండేది కదా వైసీపీ ప్రభుత్వం.
ఇదివరకు అలా ఉండేది, ముందు నార్మల్గా ఉండిండేది, ఈ మధ్య గొడవలు ఎక్కువ అవుతూ ఉన్నాయి.
నువ్వు పవన్ కళ్యాణ్ గారికి జనసేన పార్టీకి ఎందుకు ఓటేద్దాం అనుకుంటున్నావు? నీ ఫస్ట్ ఓటు.
నమ్మకం నా,
ఓకే,
ఈసారి గెలిస్తే ఏదైనా మంచి చేస్తాడని నమ్మకం.
నమ్మకం. ఓకే, సో ఫస్ట్
రేట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి తగ్గుతుందని నమ్మకం. రేట్లు గిట్లు అన్నీ బాగా ఎక్కువ ఉన్నాయి కదా,
ఉద్యోగాలు వస్తాయని నమ్మకం.
చాలా నమ్మకం.
ఏం చదువుకున్నావు?
నేను ఆ టెన్త్ నా టెన్త్ వరకు చదివి
టెన్త్ చదువుకున్నావు. ఓకే, సో ఈసారి మొదటి ఓటు
జనసేనకేనా పక్కా,
ఓకే ఓకే. తిరుపతిలో స్టేట్ వైడ్గా ఎవరు గెలుస్తారు? తిరుపతిలో కానీ ఏ ఏపీ వైడ్గా?
దాంట్లో డౌట్ ఏముంది.
తిరుపతిలో అయితే జనసేన పక్కా గెలుస్తుంది. మిగతా నైంటీ ఫైవ్ పర్సెంట్ జనసేననే గెలుస్తుంది.
కూటమి.
ఖచ్చితంగా జనసేన గెలుస్తుంది.
Thank you thank you. నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే, గుణశేఖర్.
ఎన్నాళ్ళు బట్టి ఉంటున్నారు తిరుపతిలో?
ఇప్పుడే ట్వంటీ ఇయర్స్ ఉన్నాం.
ట్వంటీ ఇయర్స్ బట్టి ఉంటున్నారు. మరి ఈసారి సిచ్యువేషన్ ఏంటి? ప్రభుత్వం మారుతుందా మారదా?
సిచ్యువేషన్ అంటే సిచ్యువేషన్ అంటే ఇప్పుడు ఏమంటే తెలుగుదేశం కానీ ఇచ్చి ఉంటే మాకు కంపల్సరీ ఇక్కడ లోకల్ వాళ్ళకి ఇచ్చి ఉంటే గెలుచుంటారు.
తిరుపతిలో ఏంటి సిచ్యువేషన్?
ఇప్పుడు బయట వాళ్ళకి ఇచ్చినారు కాబట్టి ఆర్ని శ్రీనివాసులు అంటే ఇక్కడ లోకల్ మనిషి కాదు. ఇప్పుడు అసమ్మతి శాఖలు ఉన్నది ఇక్కడ వాళ్ళు కూటమి అభ్యర్థి, జనసేన అభ్యర్థి కాబట్టి చాలామందికి వాళ్ళకి వాళ్ళకి కొంచెం విభేదాలు ఉన్నాయి.
కూటమి అభ్యర్థి కదా, జనసేన అభ్యర్థి.
అంటే కొంచెం ఇబ్బందే, కష్టమే కొంచెం. ఇప్పుడు కరుణాకర్ రెడ్డి లోకల్ మనిషి, వైసీపీ వాళ్ళ కొడుకు మిథున్ రెడ్డి వచ్చి లోకల్ మనిషి, ఇక్కడ తిరుపతి లోకలు.
భూమన కరుణాకర్ రెడ్డి గారు.
అది కాకుండా వాళ్ళు కొన్ని అన్నీ బాగా రోడ్లు కానీ అన్నీ బాగా చేస్తున్నారు. సిచ్యువేషన్ చూస్తే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఎట్టనేది మనకు కరెక్ట్గా తెలియదు. వీళ్ళకి కూటమి కూడా అన్ని ఇప్పుడు బీజేపీ, జనసేన, తెలుగుదేశం అంతా ఉంది కాబట్టి, టీడీపీ మూడు ఉంది కాబట్టి దాన్ని చూసి ఏమన్నా వేయచ్చు ఛాన్సెస్ ఉంది.
టీడీపీ ఛాన్సెస్ ఉన్నాయి,
వీళ్ళది బలంగా ఉంది, వైసీపీ వాళ్ళది కూడా బాగానే బలంగా ఉంది. రెండు కూటమి కూటమికి ఉంది ఎక్కువ ఛాన్సెస్.
కానీ ఎక్కువ ఛాన్సెస్ కూటమికి ఉందా?
ఏమంటే మూడు కలిసింది కాబట్టి వైసీపీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఉంది ఛాన్సెస్ ఉంది.
సో ఈ ప్రభుత్వంలో మీకు సమస్యలు ఏమైనా ఉన్నాయా? రోడ్ల పరంగా, రేట్ల పరంగా?
బాగా చేస్తున్నారు ఈ ప్రభుత్వంలో. అంటే జగన్మోహన్ రెడ్డి ఎట్లంటే పేదలకి బాగా చేసినాడు, పేదలకి బాగా చేసినాడు. ఉండే వాళ్ళకైతే ఏమో కానీ ఆటో వాళ్ళకి అన్నిటి రోడ్లు రోడ్లు అంటే నాకు రేట్లు పెరిగింది, అది చేయలేదు.
రోడ్లు రాష్ట్ర వ్యాప్తంగా రోడ్లు సరిగ్గా లేవు కదా, రేట్లు కూడా విపరీతంగా పెరిగిపోయినాయి, మద్యపాన నిషేధం చేస్తున్నారు, అది కూడా చేయలేదు కదా.
మద్యపానం నిషేధం చేయలేదు. చేయలేకపోతే కష్టం కదా ప్రభుత్వానికి. ఖజానా కావాలంటే కంపల్సరీ మనకి మద్యపానం ఉంటేనే ప్రభుత్వానికి ఆదాయం కదా, అదే కదా. అది అది నిలిపేస్తే మళ్ళీ లేదు కదా నీకు. ఎక్కువ ఆదాయం వచ్చేది ప్రభుత్వంలో అది ఒకటే కదా.
అంటే ఎప్పుడు లేని విధంగా ఇండియాలోనే అసలు ఒక గవర్నమెంటే మందు అమ్మడం అనేది ఇది మొదటిసారి కదా, అది కూడా క్వాలిటీ మందు అయితే అనుకోవచ్చు.
అమ్ముతున్నారు క్వాలిటీ అంటే వాళ్ళు వాళ్ళు ఇది చేసుకుని అమ్ముకుంటున్నారు అంతే. ఇది మనమేమో ప్రభుత్వం ఇచ్చేసింది కాదు. బ్రాండెడ్ బంద్ అయితే దొరకదు నీకు ఇక్కడ.
ఆ పరంగా అయితే నెగిటివిటీ ఉందని ఒప్పుకుంటారా?
ఉండాది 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 అట్టయితే ఒప్పుకుంటాం, అదంతా ఏం ప్రాబ్లం లేదు.
ఓకే. సో భక్తుల పరంగా దర్శనాలు ఎలా ఉన్నాయి? అంటే టీటీడీలో ఈ ప్రభుత్వం వచ్చాక సమస్యలు ఏమైనా ఉన్నాయా భక్తులకి దర్శనాల పరంగా?
దర్శనాలు అంటే అదే ఇప్పుడు బాగానే జరుగుతా ఉన్నది. ఇప్పటికైతే ఏం ప్రాబ్లం లేదు భక్తుల పరంగా అయితే అన్నీ బాగానే ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానం అంటే అది సిస్టమేటిక్ బాగుంది ఇప్పుడు. అప్పుడు మరి
సో ఎంత శాతం టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి ఎక్కువ విజయ అవకాశాలు ఎక్కువ ఉన్నాయి తిరుపతిలో?
ఇప్పుడు అదే వైసీపీ కంటే ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్సెస్ ఉంది, ఫిఫ్టీ పర్సెంట్ ఉంది.
వైసీపీకి ఎంత ఉన్నాయి?
కూటమికి ఎట్లా అంటే మూడు పార్టీలు కాబట్టి సిక్స్టీ పర్సెంట్ అవకాశం ఉండదు, అవకాశం ఉంది.
సిక్స్టీ పర్సెంట్, దీనికి ఫార్టీ, దానికి సిక్స్టీ.
ఒకటే అయితే కష్టం, మూడు ఒకటి అయింది కాబట్టి పార్టీ పరంగా ఒకరికొకరు అండర్స్టాండింగ్లో వేయచ్చు.
ఓకే. కూటమికి సిక్స్టీ సిక్స్టీ పర్సెంట్ ఎక్కువ, ఒక టెన్ పర్సెంట్ ఎక్స్ట్రా ఉందంటారు.
కూటమి సిక్స్టీ పర్సెంట్ ఉంది. ఇప్పుడు వీళ్ళు ఒకరే పోరాడుతున్నారు, వాళ్ళు ముగ్గురు పోరాడుతున్నారు కాబట్టి ఛాన్సెస్ వచ్చి వాళ్ళకి ఎక్కువ ఉంది.
ఓకే, ఎక్కువ ఉన్నాయి. Thank you thank you అన్న.